వెయ్యికి పైగా కాలేజీలు బంద్. నేటి నుంచి రాష్ట్రంలో ఉన్నత విద్యా సంస్థల నిరవధిక మూసివేత. బంద్ గురించి ప్రకటిస్తున్న తెలంగాణ ఉన్నత విద్యా సంస్థల సంఘాల సమైక్య ప్రతినిధులు. ఫార్మసీ, బీఈడి, ఇంజనీరింగ్ పరీక్షలు వాయిదా, దసరాలోపు బకాయిలు పన్నెండు వందల కోట్లు ఇస్తేనే విరమణ. ఇరవై ఒకటి ఇరవై రెండున పది లక్షల విద్యార్థులతో హైదరాబాదులో ధర్నా. ఉన్నత విద్యా సంస్థల సంఘాల సమైక్య భేటీలో నిర్ణయం. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు లక్షల మంది విద్యార్థులపై ప్రభావం. గత సర్కారు పాపాన్ని ప్రస్తుత ప్రభుత్వం మోస్తోంది. ఆ సానుభూతి ఉన్నందునే ఇరవై నెలలు ఓపిక పట్టాం. ఐఏఎస్లు ఒక్క నెల జీతం త్యాగానికి సిద్ధపడతారా? ఉన్నత విద్యా సంస్థల సంఘాల సమైక్య చైర్మన్ రమేష్. కళాశాలల యజమాన్యాలతో ముగిసిన చర్చలు. నేడు నిర్ణయం తీసుకుంటాం. Deputy C M Bhatti Vikramarka, Telangana paataparty రాష్ట్ర కమాండర్ కామ్రేడ్ మచ్చర్ల నక్సలైటు వెంకటరెడ్డికి కాలేజీ విద్యార్థులు, లెక్చరర్లు అందరూ కలిసి ఓటేసి అధికారం ఇస్తే మీకు అయ్యే ఖర్చు మొత్తం ఎన్ని కోట్లైనా పర్వాలేదు.
అందులో పేద విద్యార్థులకు మాత్రమే సహాయం చేస్తాము, ధనవంతుల పిల్లలకు చెయ్యముగాక చెయ్యము. నెలకు ముప్పై వేల జీతానికే మీ ఓటు. ఇరవై ఐదు ఏళ్ల అందర్నీ ఫెయిల్ అనేది లేకుండా చదివించుటకే మీ ఓటు. పాటాపాటీకే మీ ఓటు, machcherla venkat reddyకే మీ ఓటు. జై పాటపాటి, జై జై పాటపాటి.